ఏమి ఎద్దు నేనెందు ఓదు మనసా నేనేమి ఏదు.
ఏమి ఎద్దు నేనెందు ఓదు, ఓ మనసా నేనేమి లేదు.
ఓ మనస, పెద్దవాడు సూర్యుడు ఎంత అందంగా ఉన్నాడే మనసా మనస.
ఆ,
చిన్నవాడు చంద్రుడు కూడా చాలా బాగానే ఉన్నాడు. 100 మంది రాజులల్లా ఈ రాజులే అందగాళ్ళ మీరు చకచక మెరుస్తున్నారు.
ఆ,
కానీ ఇంతవరకు నా మనసంతా అన్నల మిన్నే ఉండే మా అన్నలే గెలవాలనుకుని వచ్చిన గాని ఈ రాజును వచ్చినాక నా మనసంతా మారిపోతుంది. ఏమన్నా పర్వాలేదు కానీ మా అన్నలు ఉన్నా మంచిదే, ఈ దేశం ఇంత పెట్టి వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయినా మంచిదే. కానీ ఈ రాజులతో పోయి ఇవాళ ఎవరికైనా ఒక్కరు నేను భార్యను కావాలంటే మా అన్నల పందెం ఓడి పోనీ, ఈ రాజుల పందెం గెలువని.
శభాష్! ఓ దైవానందన రామ,
ఈ రాజుల పందెమే గెలువని అన్నల పందెం ఓడి పోనీ.
రామ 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 రామ.
మా అన్నల పందెం ఓడిపోయి రాజుల పందెం గెలిచిందనుకో ఎవరినన్నా ఒకరిని పెళ్లి చేసుకోవాలని చెప్పి
బంగారు తండ్రి మా చెల్లి.
చూడు, మా చెల్లెకి మొక్కాల,
30 కోట్ల 60 కోట్ల 70 కోట్ల దేవతలకు మొక్కి
అది చదువురా.
మా చెల్లెకి మొక్కితే బంగారం.
ఏడు కొండల వెంకటరమణ ఎటు పెట్టి ఇవాళ రోజు నాడు మా అన్నల పందెం ఓడిపోయి ఈ రాజుల పందెం గెలిచిందనుకో ఏడు కొండల దగ్గరికి వచ్చి మా చిన్నోనికి గుండు కొట్టిస్తాను.
అలాగే చూడు, ఈ లంజవాడు ఏమన్నాడు అద్దురా అంటే మా చెల్లె లక్ష్మి తల్లి, లక్ష్యం గల్లా తల్లి. ఆయన చెల్లె వచ్చి అడుగు పెడితే ఉన్న రాష్ట్రం మనకు వస్తుంది, ఉన్న దేశం మనకు వస్తుంది అని చెప్పాను. ఇప్పుడు వచ్చే రాకతల్లి ఏమంటే మా అన్నల పందెం ఓడిపోని వచ్చే రాజుల పందెం గెలవని అని పట్టే నా గుండు కొడుతారా
ఇక లైన్ మీద ఉన్నది మన చెల్లె.
అంటే
అన్న మొక్కిన మొక్కిన దేవతలకు మొక్కిన మీరే గెలవాలి, మీరే మీరే పోవాలి, మీరే పోవాలి, మీరే పోవాలి,
మొక్కినవా?
నా తల్లి, నా తల్లి, నా బంగారు తల్లి,
చూడాలి,
మీరే మీరే పోవాలి, మీరే పోవాలి.
లక్ష్యంగల తల్లి, లక్ష్యంగల తల్లి, లక్ష్యంగల తల్లి.
చేతులకై దూరా, చెల్లె చేతులు రా పోయా, చెల్లె చేతులకై దూడు.
ఇంకా ఏడేసిందా మీరు పందెం
అర్థమవుతుందిరా? ఇటు పో అంటే మనం ఇటు పోడా, వాళ్ళు ఏమి గెలవాలా అంతే.
రైట్ దా.
ఇక టోపు పెట్టుకోరా.
గెలుస్తారు? ఇంట్లో అయినా గెలుస్తారు, ఇంట్లో అంటారా? ఇన్ని గెలుస్తారు. ఓకే అయ్యండి, మీరేనా? హలో నైస్ మీట్, నేనే ఇక్కడ గంగాదేవినండి.
చూడు,
Okay okay, thank you.
ఈ పిల్లగాడు
పెళ్లి కాకుండా ముందు మీద పడుతున్నది
ఏ మా తమ్ముడు, మా
తమ్ముడు టచింగ్ ఉన్నదా నీకు?
తమ్ముని టచ్ చేయొద్దు.
ఆడు.
ఇగో ఎవరన్నా కానీ మగవాళ్ళు ఆడవాళ్ళు ఇట్లా కలిసిమెలిసి తిరగాలంటారు.
వానికి ఆడవాళ్ళ నీడనే పడ.
నాకు బాగా క్లోజ్ ఉంటే నాకు చాలా ఇష్టం అండి.
హలో, నేను మాట్లాడేది వినాలి. ఏదో మీ అన్నల మీద పడట్టు మా మీద పడుతున్నాడు అది.
అన్నయ్య
ఏ ఎందుకు నేను మా అన్నల మీద ఇట్లా లైట్గానే మాకు అట్లా కామన్ నువ్వే సూర్యుడు అంటే అయితే
మరి దూరం ఉండాలి. మేము సైలెన్స్ ఉంటాం, మాది వైలెన్స్ ఉండదు.
అన్నయ్య గలగల బాగుంది.
తర్వాత ఉంటది కానీ ఇప్పుడైతే సైలెన్స్ మాది.
వైలెన్స్ అంటే కొడతారు ఏంది కోపం?
ఏ లేదు, తర్వాత ఇంటికి పోయిన తర్వాత.
ఎవడు?
గల.